అందరికీ నమస్తే అండి. Welcome to S M R property. Present నేను Rajahmundry Airport Road లో Konthamuru లో ఉన్నానండి. మనకి Konthamuru airport road main road నుంచి త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో మంచి ప్రైమ్ లొకేషన్లో కొత్తగా కట్టిన గ్రూప్ హౌస్లో three B H K flats, north facing flats రెండు ఫ్లాట్స్ మనకు సేల్కి వచ్చినాయండి. ప్రజెంట్ మీరు చూస్తుంది వచ్చి థర్డ్ ఫ్లోర్లో ఫ్లాట్ అండి, త్రీ బిహెచ్కే నార్త్ ఫేసింగ్. ఇది పదిహేను వందల ముప్పై ఎస్ఎఫ్టీ అండి. ప్లింత్ ఏరియా వచ్చి పన్నెండు వందలు వస్తుంది. UDS ల్యాండ్ షేర్ వచ్చి యాభై గజాలండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుందండి. సెకండ్ బెడ్రూమ్కి థర్డ్ బెడ్రూమ్కి వచ్చి కామన్ బాత్రూమ్ ఉంటుంది. చాలా స్పేషియస్గా ఉంటుందండి. అన్ని వర్క్స్ కంప్లీట్ అయిపోయినాయండి. రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉంది. ఓన్లీ కబోర్డ్ వర్క్ చేయించుకుంటే సరిపోతుందండి. ఇది ప్రైస్ వచ్చి ఫిఫ్టీ ల్యాక్స్ చెప్తున్నారండి, యాభై లక్షలు చెప్తున్నారు. లిటిల్ బిట్ నెగోషియేషన్ ఉందన్నారండి. ఫ్లాట్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సెపరేట్ పూజా రూమ్ కూడా ఉందండి. మీరు ప్రజెంట్ చూస్తుంది పూజా రూమ్ ఇది. కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. ఎవరికైనా ఫ్లాట్ నచ్చి చూడాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే మా నెంబర్ కాల్ చేయండి. ఫ్లాట్ చూపిస్తాము, బిల్డర్ గారితో మాట్లాడిస్తాము.